నేను చెప్పుతుంటే ఇంకెవరు చెప్పేది? స్టేజ్ లేదు, స్టేజ్ లేదు.
చైర్మన్ చెప్పింది నిర్ణయం.
ఆ.
కమిటీ చెప్పింది వినండా. అట్లా కాదు, కమిటీ చెప్పింది వినాలా? కమిటీ అని చెప్పింది ఎంతవరకు ఉండే ఉండే ఉండే.
స్టేజ్ లేదు, స్టేజ్ లేదు బా.
కమిటీ ఏది అది చేయండి. సార్, శివ గారు, ఎక్కడెక్కడ మీరు అప్పుడే చెప్తున్నారు కదా, నిర్ణయిస్తే అదే అందరూ పెద్ద మనుషులు అయితే పని లేదు ఇక్కడ. గమ్మున కూర్చోండి. ఎట్లా యో చెప్పా బొచ్చు పెరిగే పని లేకుండా.
అదే చెప్తున్నా, స్టేజ్ లేదు, లేదు, స్టేజ్ లేదు.
వద్దులే వదిలేయండి.
లేదు, అదే వదిలేదు.
దానికి లైన్స్ పెట్టించారు, లైన్స్ పెట్టించారు.
లైన్స్.
బాగుంది. Thanks బా.
యో సుబ్బు.
చంద్రన్న, నువ్వు కూడా పాటకి వస్తానా? తెలీదా? నువ్వా? చెప్పండి.
డిపాజిట్ కట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే కట్టండి మా. ఇప్పుడు వరకు ఎనిమిది మంది కట్టినారు.
రిపోర్ట్.
డిపాజిట్ కట్టిన వాళ్ళు మాత్రమే పాడాలి. N Balaji, S Naga, C Prashanth Kumar, C Surendra, P Pradeep Kumar, A Rajesh, C Sheikh, K Naresh. ఎనిమిది మంది మాత్రమే కట్టిన డిపాజిట్. బహిరంగమైన అయిన తర్వాత వెంటనే అమౌంట్ కూడా కట్టేసేయాలి. ఎవరైతే పాడుకుంటారో పాట వాళ్ళు కట్టేసేయాలి. మొత్తం మామూలు రెగ్యులర్ ఉండేటివే.
ఇదే.
మన ఏటీఎం దగ్గర నుంచి, వెంకటేశ్వర గుడి ఏటీఎం, వెంకటేశ్వర గుడి ఏటీఎం దగ్గర నుంచి శివాలయం గేట్ ఉంది కదా,
ఇప్పుడు హద్దులు ఏమంటే ఏదైతే ఉందో వెంకటేశ్వరం గుడి పక్కలో నుంచి ఇట్లా ఈశ్వరుని గుడి వరకు, ఈశ్వరుని గుడి గేటు వరకు అలా ఈ ఈ సందు ఉండొచ్చు, ఈ సందు మాత్రం అదే చెప్తాను.
దయచేసి ఒక రెండు నిమిషాలు ఇక్కడ వచ్చేసిన పలమనేరు పర పుర ప్రజలందరికీ మరియు అన్ని పార్టీ పెద్దలకి ఒక ఎక్స్ చైర్మన్గా నా ఒక చిన్న విన్నపం చేస్తానా. ఏమంటే గతంలో మూడు సంవత్సరాలు గంగమ్మ జాతర జరిగినప్పుడు ఏ పార్టీ వాళ్ళు ఉన్నా ఏ కులాల వాళ్ళు ఉన్నా కూడా గేటుకి అందరినీ అర్హులుగా గుర్తించినాము. మనము పార్టీ మీద లేక మీద పార్టీ మీద పోటీతోనో లేదా వ్యక్తుల మీద పోటీతో కానీ మీరు గేటు పాడితే ఆ కష్టాన్ని ఏడో ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ పెట్టుకున్న అన్ని వాళ్ళు బాధలు పడతారు. మూడు సంవత్సరాలు వాళ్ళు సంతోషంగా పలమనేరు నుంచి మంచి ఆదాయాన్ని సంపాదించుకొని పోయినారు. కనుక మీరు కూడా మనమందరూ కూడా ఈ మనం మన పార్టీలు ఏమైనా ఉంటే రాజకీయంగా కొట్లాడుకోవాలి, కానీ ఇక్కడ కానీ గొడవ పెట్టుకొని మనం ఏమన్నా ఎక్కువ పాడేస్తే పోటాపోటీకి పోయి పాడితే ఆ కష్టాన్ని మొత్తం ఆ తోపులో ఉండేవాళ్ళు ఎక్కడి నుంచో ఊరు బయట నుంచి వచ్చి ఇక్కడ బతకడానికి వస్తారు. వాళ్ళు బాధపడితే మనము మన సుఖం కోసం వాళ్ళు బాధ పెట్టడం పద్ధతి కాదు. కాబట్టి మీరే సహృదయంతో ఎంత గంగమ్మకి వేలము ఆదాయము రావాలా అట్లని చెప్పి బయట ఊరు నుంచి వచ్చిన భక్తులు కూడా వాళ్ళు సంతోషంగా ఇక్కడ అంగులు పెట్టుకున్న వాళ్ళు సంతోషంగా పోవాలని దయచేసి అందరికి నమస్కరించి కోరుకుంటున్నా.
ఊళ్ళో అయితే పార్టీలు ఏమి లేవు. ఎందుకంటే ఎవరు ఏలం పాడినా కూడా అమ్మవారికి ఇచ్చేదే, ఎవరేమి ఇంటికి ఎత్తుకొని పోరు. ఎందుకంటే గతంలో కూడా పోటా పోటీగా వాళ్ళు కూడా చేయని వాళ్ళే. ఈరోజు వచ్చేసి కొత్తగా చేయలేదు. ఈరోజు ఎవరు కూడా అంత సాహసం కూడా చేయరు. ఎందుకంటే సాధారణంగా జరుగుతుంది.